విశ్వాసిగా నన్ను ఏర్పరచుకుని నాకు ఇవన్నీ అనుమతిస్తున్నాడు అంటే హీస్ ప్రూనింగ్ మీ, నన్ను సరిచేస్తున్నాడు, నన్ను ఇంకా ఆయన స్వారూప్యంలోకి మారుస్తున్నాడని నమ్మండి. So as I was saying, ఏం మాట్లాడమంటావు ప్రభా నీ బిడ్డలతోటి అని అంటే, యిర్మీయా 30వ అధ్యాయం చూపించాడండి దేవుడు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం. ఇప్పుడు మనం చదవట్లేదు, కానీ మీరు ఆ బైబిల్ రీడింగ్ టైంలో ఉన్నారని నమ్ముతున్నాను. After the service please do read it. And that whole chapter only talks about restoration. Can you all say, can you all type restoration? ఇక్కడ ఉన్న వారు రెస్టరేషన్ అని చెప్తారా? Restoration in the name of Jesus. Hallelujah. ఈ గత 11 మంత్స్ చూడండి, అప్పుడే నవంబర్ కూడా అంతలోకి వచ్చేసాం. ఈ గత 11 మంత్స్ సమయము పోయిందేమో, కాలము దాటిపోయిందేమో, అవకాశాలు పోగొట్టుకున్నారేమో, డబ్బులు పోగొట్టుకున్నారేమో, లేకపోతే what ever spiritual life, ఆధ్యాత్మిక జీవితంలో కూడా మీరు దిగజారిపోయిన పరిస్థితులు ఉన్నారేమో. కానీ దేవుడు ఒక మాట ఇస్తే నేను తప్పకుండా నమ్ముతాను. ఆయన అర్థం పర్థం లేకుండా మాట్లాడాడండి. ప్రతిదీ ఒక అర్థముతో, ఒక ఉద్దేశముతో, ఒక వ్యక్తి, ఒకవేళ అందరి కోసం కాకపోవచ్చు, కానీ maybe it is one person's cry. దేవా, restore me Lord, restore my wasted years, restore my wasted time, restore my wasted opportunities. తీద్దామండి ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము, ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుదాం. Turn your Bibles to Amos 9 verses 14 to 15. Yes.
మరియు శ్రమనొందుచున్న నా జనులగు ఇశ్రాయేలీయులను నేను చెరలో నుండి రప్పింతును. పాడైన పట్టణములను మరలా కట్టుకుని వారు కాపురముందురు. ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు. వనములు వేసి వాటి పండ్లను తిందురు. వారి దేశమందు నేను వారిని నాటుదును. నేను వారికిచ్చిన దేశంలో నుండి వారు ఇక పెరికివేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
రెస్టరేషన్ దానికి అర్థం ఏంటంటే going back to the original state, going back to the former state. అంటే మంచిగా ఉన్న జీవితము సడన్గా చెల్లా చెదురైపోయిందేమో, సడన్గా అంతా కూడా అప్సైడ్ డౌన్ అయిపోయిందేమో. కానీ రెస్టరేషన్ అన్న మాట ఏంటంటే రీస్టోర్, అంటే ముందు go back, going back to how it was, where it was and how good your life was. Restoration అనే దానికి మనము చూసినట్లయితే ఈ వాక్యము, ఇదిగో మిమ్మల్ని చెరలో నుండి మరలా రప్పిస్తాను. పాడైనది, మీ జీవితం పాడైందా? మీ బ్రతుకు పాడైందా? మీ సమయం పాడైందా? మీ అవకాశాలు పాడైనాయా? దేవుడు అంటున్నాడు, పాడైన పట్టణములు మరలా, again. Restoration also means again, again I will do in your life. మరలా చేస్తా, మరలా చేస్తా. ఈరోజు దేవుడు మనందరితో చెప్తున్నాడండి, ఈ సంవత్సరం అంతా ఒక వేదనతో, కన్నీటితో, బాధతో కూడిన సంవత్సరం ఉండొచ్చేమో, కానీ మరలా మరలా మిమ్మల్ని కడతాను. పాడైపోయిన మీ జీవితము, పాడైపోయిన మీ మనస్సు, పాడైపోయిన మీ హృదయం, ఏదేమైనా మరలా కడతాను.